అదే చర్చ జరుగుతా ఉన్నది ఇలా రాష్ట్రంలో.
వాసు గారు, kcr చేపట్టిన ఆమరణ దీక్ష తెలంగాణ ఏర్పాటుకు బాటలు వేస్తుందని మీరు అంటున్నారు.
చెప్పండి.
కానీ మరోవైపు kcr ఎన్ని ఆమరణ దీక్షలు చేసినా కూడా, ఎన్ని ఉద్యమాలు చేపట్టినా చివరకు తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ అని కాంగ్రెస్ నేతలు అంటున్నారు. వారికి మీరేం చెప్తారు?
ఇప్పుడు మన తెలంగాణ ఇచ్చిందండి, దేశానికి స్వాతంత్రం ఇచ్చింది ఎవరండి? అంటే బ్రిటిష్ వాళ్ళు ఇచ్చిపోయిందంటే చెప్పన్నా మనం ఇప్పుడు. అంటే ఈ దేశానికి స్వాతంత్రం కొట్లాడిన మహాత్మా గాంధీ గారు కావచ్చు, సుభాష్ చంద్రబోస్ గారు కావచ్చు, ఇంకా చాలా మంది పెద్ద పెద్ద నాయకులు ఆనాడు దేశ స్వాతంత్రం కోసం కొట్లాడిండ్రు కదా. అంటే బ్రిటిష్ వాడే ఇచ్చిండు కానీ వీళ్ళ పాత్ర ఏం లేదన్నట్టేనా? వాడే ఇచ్చిపోయిండు అన్నట్ట? ఎట్లా మాట్లాడతారండి అడ్డం దొడ్డం మాటలు? కాంగ్రెస్ ఎట్లా ఇచ్చింది? వటికనే ఇచ్చింది కాంగ్రెస్? మెడలు వంచి రాజకీయంగా మెడలు వంచి క్షేత్రస్థాయిలో కాంగ్రెస్ ప్రజాప్రతినిధి అనే వ్యక్తి తిరగలేని పరిస్థితిలో ఉన్నారు కాబట్టి ఇక తెలంగాణ ఇవ్వకుంటే మమ్మల్ని చంపెత్తట్టున్నారు గ్రామాలకు పోతే ప్రజలు, తెలంగాణ ఉద్యమకారులు. మేము తెలంగాణ తప్పితే మాకు ఏదని విధంగా చేసిన చరిత్ర kcr గారిది కదా. అడ్డం పొడుగు మాటలు మాట్లాడతారండి వీళ్ళంతా. పదవుల కోసం ఆనాడు పెదవులు మూసిన వాళ్ళు వీళ్ళంతా, ఒక పదవిస్తే చాలని చెప్పిన వాళ్ళు వీళ్ళంతా. తెలంగాణ ఏమైపోతే నాకేంటి, ఏమైతే నాకేంటి అని ఆలోచించిన వాళ్ళు కదా వీళ్ళంతా. ఈనాడు పదవులలో ఉన్నోళ్ళు నాడు కూడా గట్టిన పదవుల కోసం ఆశపడ్డ వాళ్ళు కదా. పదవిని త్యాగం చేసి ప్రాణ త్యాగానికి సిద్ధపడ్డ నాయకుడు kcr. డిప్యూటీ స్పీకర్ పదవిని, ఎమ్మెల్యే పదవిని తృణపాయంగా వదిలిపెట్టిండు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అనేక సార్లు పదవులు త్యాగం చేసి ఉభయ ఎన్నికలకు పోయిన చరిత్ర కదా బీఆర్ఎస్ పార్టీది, టీఆర్ఎస్ పార్టీది. నీ పదవులు గట్టి పోచల్లాగా వదిలిపెడతామని చెప్పిన చరిత్ర కదా బీఆర్ఎస్ పార్టీది, kcr గారిది.
కానీ వాసు గారు,
పదవులు ఇవాళ ఉంటాయి, రేపు పోతాయి, కానీ తెలంగాణ ప్రజలు శాశ్వతం. ఆ ప్రజల కోసం ఏదైనా చేయాలి, ఎందాకైనా కొట్లాడాలని ఒక సంకల్పం ఆలోచన చేసుకొని ఒక సంకల్పం పెట్టుకొని ముందుకు పోయిన నాయకుడు కదా kcr గారు.
అయితే వాసు గారు,
kcr గారి మీద మాట్లాడితే సూర్యుని మీద ఉమ్మేసినట్టే, పైనకి ఉమ్మేస్తే ఏమైతుందంటే మీద పడుతుంది. అట్లనే kcr లాంటి నాయకుడు నీకు లాంటి నాయకుడు దొరకడం అదృష్టం ఈ రాష్ట్ర ప్రజలకు, మనందరికీ. అట్లాంటి నాయకుడు ఉన్నాడు కాబట్టి తెలంగాణ రాష్ట్రం వచ్చింది. ఒకసారి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం kcr కొట్లాడలే, అనేక మంది ఆయన కంటే ముందు చాలా మంది తెలంగాణ రాష్ట్రం కోసం పార్టీలు పెట్టింది కదా, ఉద్యమాలు చేసింది కదా. మరి ఎందుకో రాలేదు తెలంగాణ, ఎందుకో సాధించలేదు తెలంగాణ.
వాసు గారు, ఎంతోమంది నిరుద్యోగులు, ఎంతోమంది విద్యార్థులు, వాసు గారు, ఎంతోమంది నిరుద్యోగులు, ఎంతోమంది విద్యార్థులు ఆత్మ బలిదానాలు చేసుకోవడం వల్లనే ఈ ఉద్యమం తీవ్ర రూపం దాల్చింది.
1969లో 369 మంది చనిపోయారు కదా.
kcr దీక్ష దొంగ దీక్ష అని కూడా విమర్శలు వినిపిస్తున్నారు. వాళ్ళకేం చెప్తారు?
ఇప్పుడు తెలంగాణ ఉద్యమంలో చాలా భావోద్వేగానికి లోనైందండి ప్రజలు, ఉద్యమకారులు, యువత, విద్యార్థులు. ఎందుకు అంటే ఆనాటి తెలంగాణ చైతన్యాన్ని తీసుకొచ్చింది ఎవరు? మళ్ళొకసారి మలిదశ ఉద్యమానికి నాయకత్వం వహించిన kcr గారు కదే. ఇప్పుడు అంటారు అడ్డం పొడుగు మాట్లాడేవాళ్ళు ఏమంటారు, kcr లేకుంటే తెలంగాణ లేదా అని అంటారు. లేదు, 100కు 100% లేదు నేను చెప్తాను. ఒక ఉద్యమకారునిగా చెప్తా ఉన్నాను నేను. 100కు 100% తెలంగాణ అనే పదాన్ని పలకడియలే కదా అసెంబ్లీలో. ఆనాడు ప్రణయ భాస్కర్ గారు అసెంబ్లీలో తెలంగాణ వెనుకబడ్డ తెలంగాణని మాట్లాడితే chandrababu Naidu గారు తెలంగాణ అనే పదం రాకుండా వెనుకబడ్డ ప్రాంతం అని మాట్లాడమని చెప్పిండు కదా. మా హన్మకొండ శాసనసభ్యులు మాజీ కీర్తి చేసిన ప్రణయ భాస్కర్ గారు అసెంబ్లీలో తెలంగాణ అనే పదాన్ని వాడనీయలే కదా. వెనుకబడ్డ ప్రాంతం అని చెప్పండి కానీ తెలంగాణ అనే పదం వాడనీయలే అంటే గా స్థితిలో వచ్చింది కదా. ఆనాడు ఒక రూపాయి డెవలప్మెంట్ కోసం అడిగితే ఏం చేస్తావో చేసుకోపని చెప్పిన ముఖ్యమంత్రులు ఎట్టున్నారు ఆనాడు చూడలేదా మనం? ఒక్క రూపాయి కూడా ఏం చేసుకుంటారో చేసుకుంటారని చెప్పి ఇవాళ ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చినాం మనము? ఒక్క రూపాయి అనని ఇయ్యని అని చెప్పిన ముఖ్యమంత్రి నుంచి వెళ్ళి ఇలా 100 రూపాయలు మనకు పైసలు మనమే ఖర్చు పెట్టుకునే స్థితికి రావడానికి కారకులు ఎవరు? ఆలోచించుకోవాలి కదా కొద్దిగానైనా. మరి కొద్దిగానైనా ఉండాలి కదా మాట్లాడేటోళ్ళకు, అట్లాంటి మాటలు మాట్లాడేటోళ్ళకు. సో ఇప్పుడు 1969 తెలంగాణ ఉద్యమంలో 369 మంది విద్యార్థులు అమరులైనరండి. మరి ఈ అమరులు కారకులు ఎవరు? నేటి కాంగ్రెస్ పార్టీ కాదా? 1200 మంది అమరులు త్యాగం చేసిండ్రు కదా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం. మరి ఆ 1200 అమరుల గోస కాంగ్రెస్ పార్టీ పట్టలేదా? ఎందుకు అప్పుడే 2009 డిసెంబర్ 9 నాడే తెలంగాణ ఎందుకు ఇయ్యలేదు? ఇస్తే ఒక్కరు కూడా చచ్చిపోకపోవు కదా. ఇలా 1200 మంది అంటే నువ్వు డిసెంబర్ 23 ప్రకటన చూసిన తర్వాత అనేక మంది భవత్వానికి లోనయ్యి ఆత్మహత్యలు చేసుకున్నారు. అనేక మంది శవాలు మా భుజాల మీద మోసినామండి. వరంగల్ కాకతీయ యూనివర్సిటీలో చాలా మంది విద్యార్థులు ఆ ఏరియాలో కూడా చనిపోతే తెలంగాణ కోసం అమరులైన శవాలను మేము మోసినాము. దాని కారకులు ఎవరు? కాంగ్రెస్ పార్టీ కాదా? ఇలా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆయన ఏమన్నాడు? సోనియా గాంధీ బలిదేవత అన్న వ్యక్తే కదా ఈయన. ఇప్పుడు సోనియా గాంధీ గారి దేవత కావచ్చు తనకు. ఇప్పుడు వారే చెప్పిండు కదా చాలా ఇంటర్వ్యూలో ఇదే రేవంత్ రెడ్డి గారు kcr అనే వ్యక్తి లేకపోతే తెలంగాణ రాకపోవని చెప్పిండు కదా. ప్లే చేయండి, మీ దగ్గర కూడా వీడియోలు ఉన్నాయి, నా దగ్గర కూడా ఉన్నాయి, కావాలంటే పంపిస్తా. ఎవరు మాట్లాడలేదండి. ఇప్పుడు రాజకీయాల కోసం, వాళ్ళ పదవుల కోసం, ఆ పదవి కుర్చీని కాపాడు కోసం kcr గారు టార్గెట్ చేసి మాట్లాడడం, kcr గారు లేకుండా చేయాలి, లేకుండా చేస్తే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ అని ఉండదు. బీఆర్ఎస్ పార్టీ అంటే తెలంగాణ గుండె నుంచి వచ్చిన ఉద్భవించిన పార్టీ అది. ఎవరో ఒకరు మాట్లాడితే, చిల్లర మల్లర మాటలు మాట్లాడితే పార్టీ ఉండకుండా పోదు, kcr గారు ఉండకుండా పోరు. kcr గారికి తెలంగాణ ఆత్మ గురించి తెలుసు, తెలంగాణ ప్రజల బాగోగులు తెలుసు, తెలంగాణ ప్రజల బాగోగులు తెలుసు, ఏం చేస్తే తెలుసు. కాబట్టే వారు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఏ ట్యాగ్ లైన్ కోసం అయితే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నామో, నీళ్లు, నిధులు, నియామకాల ట్యాగ్ లైన్ కోసం రాష్ట్రాన్ని సాధించుకుంటే ఆ ట్యాగ్ లైన్ ఫుల్ఫిల్ చేయడానికే కదా ఆయన మొత్తం జీవితం.